హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ సీజన్ లో అయితే ఆ పనస పండు పండుతుంది. ఆ మా బామర్ది అయితే చెట్టు ఎక్కుతాడు, చెట్టు ఎక్కి పనస పళ్ళు తీస్తాడు. ఆ పండిన ఒక రకం ఉంటే పండిన ఒక రకం ఉంటది అనమాట. పండిన పనస పండు దింపుతారు అనమాట. ఇప్పుడు బాగా ఒకసారి పనస ఎక్కువ చెట్టు ఎక్కు, జాగ్రత్త ఎక్కు. రా చెట్టు ఎక్కురు, కొట్టి చూడు, అవి పండలేదు. పండిందా? పండిందా?
లేదు లేదు,
ఆ పైది కూడా చూడు, అదే అది అది పెద్దది ఉంది. ఏటి బావా ఒకటి కూడా పండలేదు, అదృష్టంలో ఉండదు.
నా అదృష్టం లేదేమో.
అవి అది కూడా చూడు, అది పండుదమ్మల, అది వదిలే. ఆకోమగండి ఇప్పుడు జాగ్రత్తలు.
లేదు మా పండలేదు.
పండలేదా? పండిందా?
లేదు.
కింద చూడరా, చివరికి కొంత పండలేదా? పుల్ల పండ, పుల్ల పండు అంటే పండడానికి రెడీగా ఉందన్నమాట. రెండు మూడు రోజులు పండుతుంది, దాన్ని మనం పుల్ల పండు అన్నమాట. అంటే ముగ్గడానికి రెడీగా ఉందన్నమాట పండు. అది అది వదిలే, కిందకి వచ్చే ఇది కూడా చూడు.
ఇదా? ఇది అయిపోయింది బా.
ఓకే, అదృష్టం మరి ఏంటంటే చెట్టు మొత్తం తిరిగాడు, ఇదే పండింది. ఓకే, దగ్గర పనస పండు పండుంది. ఓకే చూసారా, అంటే సౌండ్ లో మనం సౌండ్ బట్టి మనం పండిందే కాదు అర్థం చేసుకోవాలా.
నిన్నే పండు అంటారు చూడండి,
ఆ అదైతే చూడు సౌండ్ వేరేగా వచ్చింది కదా, అది పండదన్నమాట. ఈ సౌండ్ వస్తే మనం పండినట్టు మాట.
అంతా తడిసిపోయింది. ఇక మామా చూడు బాగుందా?
బాగుంది బాగుంది.
బరువుంది చూడు, జాగ్రత్త.
ఓకే దిగు, గెంతవా?
ఆ గెంతేస్తాను.
ఓకే,
ఇది పండు అనమాట. ఇప్పుడు ఇక్కడ పనికి వచ్చిన వాళ్ళకి అందరికి కోసి పెడతాను చూడండి.
ఇప్పుడైతే పనస పండు కోస్తాము. మన పక్కనే పనస చెట్టు ఉంది చూసారు కదా, ఇక్కడ పని చేస్తున్నారు అనమాట. వీళ్ళందరికీ పనస పండు కోసి మేము పంచుతాము.
బావా చూడు, ఇప్పుడు పనస పండు కోస్తున్నాను, ఎలా ఉంటది చూడు. దీని టేస్ట్ కూడా బాగుంటది.
బాగా కోస్తున్నాడు పనస పండు ఇప్పుడు. చూసారు కదా, ఏ విధంగా కోస్తామంట పనస పండు. కష్టపడుతున్నాడు బావా.
బావా చూడు, ఇలా కోయలే ముందు ముందుగా ఇలా కోసుకోవాలి, తర్వాత ముక్కలు చేసుకోవాలన్నమాట.
ఓకే,
తర్వాత ఇలా కోయాలా. ఓడి అమ్మ పడిపోయింది రచ్చా.
బాగుందా?
సూపర్ బావా, అయినా తీసాను కదా.
ఇదిగో బా, నీకే ఫస్ట్. బాగుందా తన్నలు చూడు.
చూసారు కదా పనస పండు తొనలు ఎలా ఉన్నాయి, చాలా అంటే చాలా బాగుంటుంది అనుకుంటాను.
ఎల్లో ఒకటి.
బా ఎన్ని ఎన్ని ముక్కలు అవుతాయి బావా?
అవుతాయి బా, పది అవుతాయి, సరిపోతుందిలే.
అదే సరిపోతాయి అందరికి? సరిపోతాయి కదా, ఓకే. అది ఆ ముక్క కూడా కోసే, ఆ పెద్ద ముక్క కూడా కోసే కదా. పనస పండు కోస్తుంటే చిన్నపిల్ల మాత్రం ఆతృత చూస్తారు. అందరు పంచిపెట్టలే కదా, ఇప్పుడు నేను అందరికి పంచి పెడతాను. బా చిన్న చిన్న ముక్కలు కోసే బా.
కాయ కాయ తీస్తారు. కారే
ఇక్కడ పని చేస్తాను కదా, అందరికీ ఒక ఒక్కొక్క పీస్ ఇస్తాను అనమాట. ఇదిగో ఇక్కడ కట్టే బా. అమ్మ ఇదిగో పనస పండు కట్టే. ఒక అందరికి పంచేస్తాను.
Thank you.
అదే బాయ్ అత్త ఇందా మూడు చే ఇందా ఆడికి రా రాని ఆడికి అడిగి ఇదిగో ఇందా తినేసి ఎలాగో చెప్పు, తిను.
బాగుంది బావా,
బాగుందా?
సూపర్ సూపర్ బా.
నేను నేను
చాలా బాగుంది.
నేను కూడా తింటున్నా ఒకటి. చూసారా? బలస పనస బ్రేక్ఫాస్ట్ అన్నమాట. పని ఆపేసి రెస్ట్ రెస్ట్ లోనే ఇప్పుడు పనస పండు తినేసి మళ్ళీ పని మొదలు పెడతారన్నమాట. హాయ్ కువైట్
బాగుంది బా, సూపర్,
బాగుందా? నేను రావడం మీకు పనస పండు దొరికిందిరా మీకు?
టేస్ట్గా ఉంది.
చూడ అందరూ వెయిటింగ్ చేస్తున్నారు అనమాట. అరే నీకు అందిందా?
లేదు మామ, ఇంకా అందలేదు నాకైతే.
ఇదిగో బావ అయితే ఏకం పశువులు కాస్తున్నాడు. పశువులు కాస్తున్నాడు కూడా ఇక్కడ వచ్చాడు అనమాట పనస పండు కోసం. నాయ్ బావ దేవునైతే ఒక ఆ బావ కూడా వచ్చారా మాయకి?
ఎవరికైనా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి,
ఇంకా తర్వాత తప్పకుండా సబ్స్క్రైబ్ చెప్పు మరి.
తప్పకుండా చేయండి.
మా ప్రాంతంలో ఎవరి చెట్టు అయినా మనం తినవచ్చు, ఫ్రీ అనమాట. మాకు చౌకండి, ఎవరి చెట్టు అయినా తినవచ్చు. రెండు మాకైతే రెండు రకాల పనస పండు ఉంటాయండి. ఒకటి కజ పనస పండు, ఒకటి బురద పనస పండు అనమాట. ఇది కజ పనస పండు. కజ పండు పండు అయితే కోసుకొని తింటాము, బురద పనస పండు అయితే చేతి తినొచ్చు అండి. అది పనస పిక్కలు ఇది తీసుకెళ్లి కూర వండుకో. అలాగే కొంచెం చాలా మంది ఏం చేస్తారంటే ఆ సంత తీసుకెళ్ళి అమ్ముతారు.
అందరికి అందరు నాకే బీర్ అందలేదు.
మీరు కావాలా?
మరి ఎన్ని లైక్స్ వస్తాయి తెలుసా? హలో ఫ్రెండ్స్, ఇప్పుడు పనస పండు తిన్నాం కదా, జిగురు పోవడానికి అనమాట ఈ ఆకు తెంపి బాగా నూరేసి అప్పుడు బాగా రుద్దుకున్న తర్వాత కడుక్కుంటే ఇది అనమాట జిగురు పోతాయి అనమాట. ఇవి ఇవి పోతాయి అనమాట, ఇవి జిగురు.
మరి పనస పండు తిన్న తర్వాత తప్పనిసరిగా జిగురు అయితే అనుకుంటది. జిగురు అనుకున్నప్పుడు మాత్రం మా మాకు లోకల్లో దొరికే ఈ ఆకు రాసుకుంటామట. ఈ ఆకుని రాసుకొని మొత్తం జిగురు జిగురు పొద్దు ఇది రాసుకుంటాం. ఇప్పుడు ఆకు చూడండి, పొద్దు మొత్తం ఇది క్లీన్ అయిపోయింది మొత్తం. నా చేతిలో ఇదిగో జిగురు మొత్తం పోయింది. ఇది జిగురు అంటుకున్నప్పుడు చిట్కా అన్నమాట.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
అలాగే తప్పకుండా కొత్త వారు చూస్తే కానీ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇటువంటి మా ట్రైబల్స్ అరకు వీడియోలు చూడగలుగుతారండి.
చేయండి.
ఈ వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి. ఈ ఒక లైక్ చేయడం వల్ల ఇంకో కొంతమంది మా వీడియో చేరుతారు. Bye friends.